Maguva వేర్ హౌస్కి వచ్చానండి. చిరు, ఏం చిరు, వచ్చిన ప్రతిసారి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఇట్లా పెడుతున్నారు. ఏం స్టాక్ తెప్పించారు, ఏం కథ?
అంతేకాదు, ఇంక పండగ అంటే ఇంకా గట్టాలు గట్టాలు కొత్త డిజైన్స్ దిగాల్సిందే కదా అక్క.
అవును.
ఇంకా అక్కడ చూసిన అసలు గట్టాలు గట్టాలు మొత్తం అన్నీ అయితే ఫుల్ నిండిపోయినాయి, నిండిపోతున్నాయి.
ఇంకా ఓపెన్ చేయలేదా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని వస్తున్నాయో.
ఇంకా వస్తా స్టాక్ అయితే వస్తా ఉంది, కుప్పలు కుప్పలు వస్తా ఉంది. ఇంక ఈ రోజు అయితే పట్టు మొత్తం ఓపెన్ చేశాను అక్క.
పట్టు చూపిస్తావా అయితే మా వాళ్ళకి?
పట్టు అయితే చూపిస్తాను. అది కూడా మన బాగా మన ఫ్రెండ్లీ బడ్జెట్లోన 1399 నుంచి స్టార్ట్ అక్క.
ఓకే, 1399 నుంచి.
1399 నుంచి స్టార్ట్. డిజైన్స్ కూడా మనకైతే హైలైట్గా ఉంటాయి చూడు, చాలా డిజైన్స్.
ఓకే, ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్కి వస్తాయి, నీ ఫ్లోర్కి.
ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్కే అక్క. ఆకాశ్
1399లో ఆపోజిట్ కాంబినేషన్ అది కూడా.
ఆపోజిట్ కాంబినేషన్ ఉన్నాయి, మనకు కొన్ని సెల్ఫ్ కాంబినేషన్ ఉన్నాయి.
ఓకే.
అంటే డిజైన్స్ అనేవి కొంచెం కొత్తగా డిఫరెంట్గా తీసుకొచ్చాడు ఈసారి అయితే మనకు సారు. ఇది ఇవన్నీ కొంచెం మనకి 35 సంథింగ్ ఆ రేంజ్లో అయితే వస్తాయి ఇక.
ఇవన్నీ కూడా కొంచెం ఓకే, బాగున్నాయి అన్నీ కూడా సారీస్. ఇటు సైడ్ అంతా ఇవి కూడా పట్టేనా?
ఇది కూడా పడ్డాక మనకి ఇది 25 మనకి సంథింగ్ ఆ రేంజ్లో అయితే వచ్చేస్తుంది సెమీస్ ఇప్పుడైతేను.
అన్నీ సెమీస్. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి, నాకు ఈ క్యాటలాగ్స్ బాగా నచ్చాయి అసలు. ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి, బడ్జెట్లో ఇస్తున్నారండి. సో ఇవన్నీ కూడా నేను గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా చేస్తానన్నమాట. సో ఈ లోపు మీరు షాపింగ్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసేయండి, గ్రౌండ్లో అసెంబుల్ అవుతాయి ఇవన్నీ కూడా. స్టాక్ అయితే చూడండి ఇట్లా వస్తూనే ఉంటుంది ఎవ్రీడే అనేది. పట్టు శారీస్ ఎవరైనా పెట్టుబడులు కానివ్వండి, 3000 రూపీస్ లోపు సెమీస్ కావాలి అనుకున్న వాళ్ళకి స్టాక్ అయితే కొత్త స్టాక్ అనేది యాడ్ అయ్యిందనమాట. మీరు చూడవచ్చు, ఇవన్నీ కూడా వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చాయి. ఒకసారి రండి, తీసుకెళ్ళండి. మీకు ప్రైజెస్ అడుగుతున్నారు చాలామంది. 1399 నుంచి స్టార్ట్ అవుతూ 3500 రూపీస్ లోపే ఇప్పుడు నేను చూపించే పట్టు శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకు ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్కి మీరు కాల్ చేసి కావాలన్నట్లయితే మీరు ఏ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అడిగినా కూడా దానికి సంబంధించిన వీడియో కాల్ మీరు బుక్ చేసుకోండి. సో క్లియర్గా స్టాఫ్ చూపిస్తారు, మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా వస్తే ఇంకా బెటర్. ఇది కాదు కదా, వందల కొద్ది డిజైన్స్ చూడొచ్చు. మగ ఫ్యాషన్ మాల్ మనకు అనంతపురంలో కమలానగర్లో వస్తుంది, సోనీ విజన్ పక్కన.